హాయ్ అండి, ఒక చిన్న టిప్ అనేది నేను ఫాలో అవటం వల్ల piping కుట్టడం అనేది మరింత ఈజీ అయిపోయిందండి. ఎంత నీట్ ఫినిషింగ్ అనేది మన హ్యాండ్లోనే ఉన్నా కూడా క్లాత్లు కట్ చేయడం, అటాచ్ చేయడం అవన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇది చూడండి, ఇది ముందుగా తయారు చేసుకున్న క్లాత్ అనమాట. దీనికోసం ప్రతి వీడియోలో మీతో చెప్తానే ఉంటాను కదా ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది. ఎవరైనా తెలియకపోతే వీడియో ఎండింగ్ వరకు చూడండి, అక్కడ కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నేను కట్ చేసుకున్నానండి, ఆటోమేటిక్గా జాయింట్స్ వచ్చేసాయి. ఈ జాయింట్లన్నీ కూడా మనకి కనీసం దగ్గర దగ్గర ఒక బ్లౌజ్కి 2 హ్యాండ్స్కి అయితే వస్తాయి. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మన మెథడ్లో కనుక మీరు piping వేశారంటే సూపర్ సూపర్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. దీనికి కొద్దిగా మనం ఫాస్ట్గా అయ్యేటట్టు చూసుకున్నామంటే ఇంకా మీకు తిరుగుండదనమాట, అంత బాగుంటుంది. సో వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ ఆగకూడదు. ఇంకా ఆటోమేటిక్గా మీకు ఫాస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా ఫింగర్ తోటి ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళారంటే ఫినిషింగ్ బాగుంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఒక 1 ఇంచ్ వరకు ఉంచుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. నేను 1.5 వరకు కట్ చేసుకున్నానండి, ఎందుకంటే ఫోల్డింగ్ చేయాలి కదా అందు. సో మన మెథడ్ ప్రకారం ఎలా చేస్తామంటే మీ చేతి వాల్ని బట్టి చూడండి, ఇక్కడ నీట్గా ఉండాలి. నీట్గా ఉంటే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి, లోపల వైపుకి ఇలా ఫోల్డింగ్ ఇవ్వండి. అయితే మనం ఫోల్డ్ చేసి కుట్టాం కదా వన్ సైడ్, అది అనేది మన వైపు కనిపించాలన్నమాట. ఉల్టా అనేది మన వైపు కనిపిస్తే మనం మొత్తం రెడీ అయిన తర్వాత సీదా అనేది బయటకు వస్తుంది. సో ఉల్టా ఫోల్డింగ్ చేసిన మన వైపు పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, మెల్లగా రౌండ్ తీసుకుంటూ వస్తే పైకి ఎత్తినట్టు రాదనమాట, చాలా బాగా వస్తుంది. ఇదంతా కూడా మనం ఫినిషింగ్ అనేది మన హ్యాండ్లోనే ఉంటుందండి. నేను చెప్పినట్టు స్టిచ్ వేశారంటే ఖచ్చితంగా వస్తుంది. నా మెథడ్కి కొంచెం ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, నేను ఏ మెథడ్ అయితే చెప్తున్నానో స్టార్టింగ్ నుంచి piping మెథడ్, నా మెథడ్కి నేను చెప్పిన ఈ టిప్పు కానీ ఫాలో అయ్యారంటే మాత్రం చాలా ఫాస్ట్గా అవుతుంది, మీకు ఫినిషింగ్ వస్తుంది, ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రౌండ్ తిరిగే చోట మాత్రం నీట్గా పెట్టుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి, ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఇలా థ్రెడ్ పెట్టేసుకుని క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఇలా క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా అలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సూపర్ ఫినిషింగ్ వస్తుందండి. నిజం చెప్పాలంటే ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చెప్తాను నేను మీకు టిప్స్ అనేది చెప్తాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇదంతా కూడా ఇలాగ చూడండి, నార్మల్ పాదంతోనే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా చూడండి, ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడ థ్రెడ్ కట్ చేసేయండి. ఈ ఫోల్డింగ్ అనేది లోపల పెట్టేసేయండి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా లోపల పెట్టేసుకోవచ్చు. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇక్కడ ఏమన్నా పూసలు అలాంటివి ఉంటే తీసేసుకోండి, లేకుంటే మొత్తం సూదంతా తిరిగిపోతుంది, లేకపోతే షార్ప్నెస్ అనేది పోతుంది. ఇలాగ నీట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, క్లాత్ లోపలికి పెట్టేసుకుని రఫ్ తీసేసుకున్నారంటే సరిపోతుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. అయితే ఫాస్ట్గా రావడానికి నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. ఆల్రెడీ చెప్పాను, మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో రౌండ్ అనేది, చూసారా ఎంత నీట్గా ఉందో. అలా రావాలన్నమాట రౌండ్ అనేది.
ఇప్పుడు చూడండి, టిప్ అని చెప్పాను కదా, మీరు ఎంత క్లాత్ తీసుకున్నా పర్లేదు, 1 మీటర్ క్లాత్ అయినా 10 మీటర్స్ క్లాత్ అయినా పర్లేదు. మీరు ఏం చేస్తారంటే ఇలా కోన్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే 4 ఫోల్డింగ్స్ అనేవి సమానంగా ఉండాలి, 4 మూలలా కూడా సమానంగా వచ్చేటట్టు అలాగా మనం పెట్టుకుంటే వస్తుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, మనం ఎలాగైతే బ్లౌజ్కి సగానికి ఫోల్డ్ చేస్తామో అలాగ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. చూడండి మళ్ళీ చెప్తాను, ఇలా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ ఇలా పట్టేసుకుని కుట్టు వేసేసేయండి. ఇలాగా ఇలా కుట్టు వేస్తే మనకి ఇలాగ ఎన్వలోప్ షేప్ అని వస్తుంది. మనం గిఫ్ట్ మనీ ఇస్తాం కదా, మనీ ప్యాక్ అలాంటిది అనమాట. ఇప్పుడు ఇంకొకటి కూడా ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ సగాన్ని ఫోల్డ్ చేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేయండి. మీకు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి చూడండి, కానీ స్కిప్ చేయకండి, రాదు మళ్ళీ. కొంచెం కొంచెం క్లాత్ కట్ చేసుకుని మీకు ఎంత విడత కావాలంటే అంత కట్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తాయండి. అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి, మొత్తం కూడా జాయింట్లు అయిపోయి వస్తాయి అనమాట. ఇంత చిన్న పీసు కూడా ఎంత పొడుగ్గా వచ్చింది చూడండి. నార్మల్గా అయితే ఇంత పొడుగు రావు. సో ఈ టిప్ ఫాలో అవ్వడం వల్ల నాకు బాగా బెనిఫిట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.